నాపై బీఆర్ఎస్ పెద్ద నేత కుట్ర, ఆయన అండదండలతోనే నాపై వ్యక్తిగత ఆరోపణలు, బయటి వ్యక్తులతో తిట్టిస్తున్నాడు, మా జాగృతిలో కోవట్లను పెట్టిండు, నా ముందు చావు తెలివితేటలు ప్రదర్శించొద్దు కవిత. ఇక్కడ ఏమంటుంది? నాపై బీఆర్ఎస్ పెద్ద నేత కుట్ర అంటే ఎవరు మరి పెద్ద నేత అంటే ఉన్నదే మీ కుటుంబంలో పెద్ద నేతలు ఎవరు ఉన్నది? కేసీఆర్ ఉన్నాడు, కేటీఆర్ ఉన్నాడు, హరీష్ రావు ఉన్నాడు. వీళ్ళకు మించిన పెద్ద నేతలు ఉన్నారా మీ పార్టీలు? ఇంకా నవ్వు వస్తుంది నాకైతే. మళ్ళీ నువ్వు ఒక ఆమె ఉన్నావు. సరే ఇప్పుడు జాగృతి అని చెప్పి బయటకు వచ్చినావు, కానీ మీ నలుగురే కదా పెద్ద నేతలు. మిమ్మల్ని మించిన నేతలు ఎవరు ఉన్నారు ఇంకా బీఆర్ఎస్ పార్టీలో? మిమ్మల్ని కాదని నిర్ణయాలు తీసుకునే నేతలు ఎవరైనా ఉన్నారా? ఇంకా ఏమంటుంది? ఓ లిల్లీపుట్ నాయకుడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు, ఆయనే నల్గొండలో పార్టీని సర్వనాశనం చేసిండు, ఇష్టం ఉన్నట్లు మాట్లాడితే తీవ్ర పరిణామాలు తప్పవు, నా లేఖ లీక్ అవ్వడానికి ఎంపీ సీఎం రమేష్ వ్యాఖ్యలకు సంబంధం ఉంది, టైం వచ్చినప్పుడు అన్ని బయటకు వస్తాయని వ్యాఖ్య, బీసీ రిజర్వేషన్లపై తమ దీక్షకు ప్రభుత్వం అనుమతి ఇవ్వాలని డిమాండ్. ఇక్కడ ఏమంటా ఉంది? లిల్లీపుట్ లిల్లీపుట్ నాయకుడు ఒకడు నా వెనక ఉన్నాడు, వాడే నన్ను వేరే వాళ్ళతో తిట్టిస్తున్నాడు, మా జాగృతిలో కోవట్లను పెట్టిండని చెప్పి కవిత ఎవరిని ఉద్దేశించి అన్నది? మరి ఆ లిల్లీపుట్ నాయకుడు ఎవరు? ఎవరా అంటే ఇక్కడ స్పష్టంగా ఏమంటుంది, ఆయనే నల్లగొండలో పార్టీని సర్వనాశనం చేసిండు. ఎవరున్నాడు ఇక? జగదీశ్వర్ రెడ్డి, మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డిని ఉద్దేశించే ఆమె లిల్లీపుట్ నాయకుడు అన్నది. ఇక లిల్లీపుట్ పువ్వు చిన్నగా ఉంటదిగా, ఆయన పొచ్చి ఉంటాడు అని చెప్పి ఇలాంటి విమర్శలు చేసింది అనమాట, లిల్లీపుట్ అని చెప్పి. ఏమంటుంది ఇంకా? నా లేఖ లీక్ అవ్వడానికి సీఎం రమేష్ మాట్లాడడానికి సంబంధం ఉంది అని చెప్తుంది. అక్క నీ లేఖ ఉన్నది మీ కేసీఆర్ దగ్గర ఫామ్ హౌస్లా. కేసీఆర్ తెలియకుండా ఆ లేఖ ఎట్లా లీక్ అవుతుంది? ఎట్లా లీక్ అవుతుంది ఆ లేఖ? తెలియకుండా అవుతుందా? ఇప్పుడు ఇంకేమంటుంది? టైం వచ్చినప్పుడు అన్ని బయటపడతాయట. బీసీ రిజర్వేషన్లపై తమ దీక్షకు ప్రభుత్వం అనుమతి ఇవ్వాలని డిమాండ్. కవిత మంచిగా పదేళ్ళు అధికారం అనుభవించడం, ప్రభుత్వం పోయిన అంటే ఇదేంది, మేము ప్రజలను ఓడగొట్టిన తర్వాత మీ ప్రభుత్వం దిగిపోయిన తర్వాత మీకు ఇప్పుడు బీసీలు గుర్తొచ్చిరా? పదేళ్ళు నీకు గుర్తు రాలేదా బీసీలు? పదేళ్ళు నీకు గుర్తు రాలేదా బీసీలు? బీసీలకు మీ ప్రభుత్వం ఉంది కదా, మరి మీరెందుకు పోరాడలే? ఆ పదేళ్ళు ఏం చేసినావు అంటే ఈరోజు ఏందిగా లిక్కర్ స్కామ్ నుంచి జైలుకి పోయి వచ్చినాక బయటకు వచ్చి ఇక మీకు మీకు పంచాయతీలు ఏమైనా మీ కుటుంబంలో మీ అన్నకు మీ నాయనకు నీకు మరి ఆస్తి గొడవలా, పార్టీ పంచాయతీలా, ఇక మరి మరి మీకు ఏం పంచాయతీలు అనేవి? కానీ ఇక మీరు మీరు అది కూర్చొని అదే ఫామ్ హౌస్లో కూర్చొని మాట్లాడుకుంటే అయిపోయే ముచ్చట మీది. ఇక దాన్ని తీసుకొచ్చి ఒక పెద్ద డ్రామా చేస్తుంది కవితక్క. ఇక రెండు కోణాలు ఉన్నాయండి. ఒక విషయం చూసుకుంటే కవిత ఎప్పుడు స్టేట్మెంట్ పెట్టినా గమనించుకోవాలి. ఆ ఫోన్ ట్యాపింగ్ విషయం ఉన్నప్పుడు, కాళేశ్వరం విషయం ఉన్నప్పుడు మాత్రమే వస్తుంది స్టేట్మెంట్లు ఇస్తుంది. అది కూడా ఏంది, బీసీల మీద ఇస్తుంది. మళ్ళా నేను బీసీల బీసీల కోసం పోరాడు, ఎవరైనా పోరాడొచ్చు, కానీ గతంలో నువ్వు చేసింది ఏంది, మళ్ళీ ఇప్పుడు ఈ డ్రామా ఏంది, అది ప్రశ్న కవితకు.
కేసీఆర్ శత్రువుల మాటలే కవిత మాట్లాడుతున్నది, ఆమెకు నా సానుభూతి జగదీష్ రెడ్డి. నేను చావు తప్పి కన్నులట పోయి గెలిస్తే కొందరు అసలు గెలవలేదు కదా, గెలవలేదు కదా. లేఖ లీక్ అవ్వడానికి బాధ్యులు ఎవరో కవితకే తెలియాలి. అసలు ఆమెకు ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందో ఆమెనే అడగాలని కామెంట్. ఇక్కడ విలేకరులు అడిగారు ఎవరిని? జగదీశ్వర్ రెడ్డిని. మరి ఆమె లిల్లీపుట్ అంటుంది మిమ్మల్ని. అదేవిధంగా నల్గొండలో పార్టీ సర్వనాశనం కావడానికి కారణం నువ్వే అని చెప్పి అంటుంది. అంటే ఓకే, నేను బాధ్యత వహిస్తా, గెలిచినప్పుడు నా అకౌంట్లో వేసుకుంటా, ఓడిపోయారు కాబట్టి అది కూడా నా అకౌంట్లో వేసుకుంటా, దానికి కూడా నేను బాధ్యత వహిస్తా అని చెప్పి అదే వేరే వాళ్ళైతేనేమో ఘాటుగా స్పందించేటాడు. ఇక కవిత కదా, కేసీఆర్ బిడ్డ, ఇంకేం మాట్లాడతాడు ఇక జగదీశ్వర్ రెడ్డి కూడా మాట్లాడిన పరిస్థితి. ఇక్కడ ఇంకొక విషయం చూసుకుంటే అండి, ఇక్కడ కౌంటర్కి రీకౌంటర్ ఇచ్చింది జగదీశ్వర్ రెడ్డి. ఇక ఆమె అసలు ఆ కవితకు ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది మరి ఆమెనే చెప్పాలి, ఆమెకే తెలవాలి. మరి ఆ కవిత లేఖ, మా తండ్రికి రాసిన లేఖ ఏ విధంగా లీక్ అయిందో మరి ఆమెనే అడిగి ఆమెనే చెప్పాలి, ఆమెకే తెలిసి ఉంటుంది కదా అని చెప్పేసి జగదీశ్వర్ రెడ్డి అంటుంది. ఇప్పుడు మొత్తం మీద అయితే మెల్ల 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 కవిత అయితే సొంత పార్టీ నేతల మీదనే తిరుగుబాటు చేస్తా ఉంది. మళ్ళీ ఏమంటుంది, నాది బీఆర్ఎస్ పార్టీ అంటుంది, నీ బీఆర్ఎస్లోనే ఉంటా అంటుంది, మళ్ళీ బీఆర్ఎస్ని తిడుతుంది. మరి దీని మీద కేసీఆర్ చర్యలేవి? కేసీఆర్ చర్యలేవి? మరి అదే ఒక రాజయ్యని మంత్రి పదవి నుంచి తొలగించి, ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన రాజయ్యని అప్పటికప్పుడే మంత్రి పదవి నుంచి తొలగించడం ఏం చెప్పకుండా, బీసీ సామాజిక వర్గానికి చెందిన ఈటల రాజేందర్ని ఆయన కూడా అప్పటికప్పుడే ఆయన మీద వాళ్ళ మీద ఇంకా ఆరోపణలు మాత్రం వచ్చినాయి. ఆరోపణలు వచ్చినందుకే వాళ్ళకి మంత్రి పదవి నుంచి తొలగించినాం. మరి మరి నీ బిడ్డ, నీ కూతురు, నీ గారాల పట్టి లిక్కర్ రాని మరి ఇన్ని మాటలు మాట్లాడుతుంది మీ పార్టీ మీద, ఎందుకు కవిత మీద చర్యలు తీసుకుంటలేరు? నువ్వు మాట్లాడినావు కదా, నా కొడుకైనా సరే నా బిడ్డ అయినా సరే ఎవరైనా పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళని సస్పెండ్ చేస్తా, వాళ్ళ మీద చర్యలు తీసుకుంటా అని చెప్పి మాట్లాడినావు కదా. మరి ఈరోజు ఏమైంది? నీ బిడ్డ మీద చర్యలు ఎందుకు తీసుకుంటలేవు? అడ్డొచ్చినాయి అవన్నీ? అంటే మీ ఫ్యామిలీకి ఒక రాజ్యాంగం, మిగతా వాళ్ళకి ఒక రాజ్యాంగమా మీ పార్టీలో?